హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమందరం చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, నిన్న ఆదివారం మన సత్తుపల్లి దివ్యాంగుల సేవా ఆశ్రమంలో సత్తుపల్లి నియోజకవర్గ స్థాయి నుండి దివ్యాంగులందరం కలిసి ఇట్లా గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాము. దాని ప్రకారమే ఈరోజు అంటే నిన్న ఆదివారం చేసుకోవడం జరిగింది. దానికి కొంతమంది దివ్యాంగులు వర్ష వాతావరణ ప్రభావం వల్ల రాలేకపోయారు. కానీ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా తలా కొంత చందా వేసుకొని దానికి అయ్యే ఖర్చు కానీ ఇంకా ఇతర కార్యక్రమాలకు కానీ చందా వేసుకొని ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమం చాలా విజయవంతమైంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దివ్యాంగులు వారి యొక్క సమస్యలు, ఆ సమస్యలు తీరే మార్గాలు, వాటి గురించి చర్చించడం జరిగింది. అందరూ కూడా తలాక అభిప్రాయం, అంటే వారి యొక్క కష్టాలు ఏంటి, అసలు వాళ్ళు ఏ ఏ స్థితిలో ఉన్నారు, వాళ్ళు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు అనే దాని గురించి మాట్లాడుకొని అవి పెద్దల వరకు దాన్ని ఎలా తీసుకెళ్ళాలా అనే విషయాల గురించి, అవి ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలి అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. దానికి ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే నిరుద్యోగ సమస్య బాగుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అది వాళ్ళు ఎలా జీవనాధారం ఎలా చూసుకోవాలి, వారి కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి అనే వాటి మీద చర్చించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఉంటాయి కాబట్టి ఆ సమస్యలన్నీ అధికారి దృష్టికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళాలి అంటే మనం అందరం కలిసికట్టుగా ఉండి వాళ్ళు వెళ్ళి ఒక వినతి వినతి పత్రం లాగిచ్చి, అయ్యా మాకు ఈ ఇబ్బందులు ఉన్నాయి, మాకు ఈ సమస్యలు ఉన్నాయి, వాటి గురించి కొంచెం మీరు ఆలోచించి మాకు మీరు సపోర్టుగా నిలబడి మాకు తగినంత సాయం చేసినట్లయితే మా జీవనాధారం, మా కుటుంబ జీవనాధారం చాలా తేలిక అవుతుంది, మేము ఇబ్బంది పడకుండా ఉంటాము. మీరు ఇచ్చే అంటే ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లు వస్తున్నాయి, రావట్లేదు అనట్లేదు, కానీ అవి కొంతవరకే సరిపోతున్నాయి. కొంతమంది చదువుకోవటానికి కానీ, కొంతమంది హాస్పిటల్ ఖర్చులకు కానీ, ఇంకా ఏ ఇతర ఖర్చులు ఉన్నా సరే అవే వాడాలి అంటే కనుక అవి సరిపోయే విధంగా లేదు. కాబట్టి మాకు జీవనాధారం కోసం ఏదైనా దారి చూపించండి, మేము మీకు వ్యతిరేకం కాదు, అలా అని మేము ఇదేం అవ్వట్లేదు. కాబట్టి మాకు ఏదన్నా ఒక దారి చూపించండి. ఆ దారి చూపిస్తే మేము మా బతుకు మేము కష్టపడి మేము చేసుకోగలిగింది చేసుకొని మేము కుటుంబాన్ని పోషించుకుంటాము, మేము ఇంకా ముందుకు వెళ్తాము అని చెప్పి అన్నట్టుగా చేసుకో మాట్లాడుకోవడం జరిగింది. అలాగే ఆశ్రమం సంబంధించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది కొత్తగా పెట్టిన ఆశ్రమం కాబట్టి దీనికి ఫండింగ్స్ చాలా తక్కువ వస్తూ ఉంటాయి, అసలు రావట్లేదు కూడా, తక్కువ కాదు కానీ అసలు రావట్లేదు. కాబట్టి ఈ ఆశ్రమాన్ని కూడా ఎలా అభివృద్ధి చెంది చేయాలి అంటే ఇప్పుడు ప్రతి ఒక్క దివ్యాంగులు ఏదో ఒక టైంలో రావటము, సరే వస్తా ఇక్కడ ఆశ్రమం ఉంది కాబట్టి వాళ్ళు వస్తున్నారు, పోతున్నారు, ఇక్కడే కడుపు నిండా అన్నం తినటం, మూడు పూటలు తినటం, వాళ్ళు కావాలంటే రెస్ట్ తీసుకోవటం, పడుకోవటం, ఇట్లా చదువుకునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు పూర్తిగా. అలాంటి వాళ్ళ కోసం మనం కొద్దో గొప్ప బాధ్యతగా తీసుకొని ఈ ఆశ్రమాన్ని నిలబెట్టుకోగలిగితే ఇంకా రాబోయే తరాలకు కానీ, ఇంకా ఇతర వేరే వాళ్ళకి కానీ వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ ఆశ్రమం నిలబెట్టుకోవాలి. దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని దాని గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది, చర్చించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మంచిగా స్పందించారు. స్పందించి, అన్నా మేమందరం ఉన్నాము, మీకు నీకేం బాధ లేదు, మేమందరం చేస్తాము, కష్టపడదాం, అందరం కష్టపడదాం, అందరం కష్టపడి మనతోటి వాళ్ళకి సాయం అందే విధంగా ప్రతి ఒక్క దివ్యాంగులకి సాయం అందాలి, అది ఏ విధంగా అందాలి అనే దాని గురించి కూడా మనం చూసుకుందాము. చూసుకొని దాని గురించి మాట్లాడుకొని ఈ విషయాల గురించి పై అధికారుల వరకు తీసుకెళ్దాము అని చాలా బాగా మాట్లాడారు అందరూ. ప్రతి ఒక్కరూ కూడా దీనికి సహకరించారు. ప్రతి ఒక్క దివ్యాంగులకు సహకరించిన, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్క దివ్యాంగులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనందరం ఇలాగే కలిసికట్టుగా ఉండి కలిసికట్టుగా కార్యక్రమాలు చేద్దాం, సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేద్దాం. ఎందుకంటే సేవా కార్యక్రమాలు ఎందుకు ఎంచుకున్నాము అంటే, చాలామంది ఏమంటున్నారంటే, అరే మీ పరిస్థితే బాగాలేదు, మీరు ఇంకా వేరే వాళ్ళకి ఏం చేస్తారు అంటున్నారు. సరే, వాళ్ళన్నది కూడా కరెక్టే, నేను కాదంటలేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎన్ని ఎవరు ఎన్ని అన్నా సరే అవి మేము దీవెనలుగా దీవించి తీసుకొని ముందుకు వెళ్తాము. ఎందుకంటే అన్నీ సుఖంగా ఉన్న వాళ్ళే పక్కవాడికి సాయం చేయడానికి అన్ని వంద రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. వీడికి సాయం చేస్తే మనకేంటి, మనం ఎందుకు చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మాకు అలాంటి దురదృష్టం అదే చెడు ఆలోచన లేదు. మేము మా కాళ్ళు లేకపోయినా చేతులు లేకపోయినా సరే ఇతరులకు సాయం చేయాలనే ఆలోచన మాకుంది. కాబట్టి దాని ప్రకారమే ముందుకు వెళ్తాము. అందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాము.